ఎఫ్ హబ్ వారి పి అండ్ the flea గచ్చిబౌలిలో December 15న రాహుల్ సిప్లిగంచే Oscar range live concert. For booking contact.
Icon star Allu Arjun అరెస్టుతో గాంధీ హాస్పిటల్ దగ్గర ఒక్కసారిగా టెన్షన్ వాతావరణం నెలకొంది. చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో పోలీసులు తీసుకువెళ్ళినటువంటి ద్వారా నేరుగా హెల్త్ చెకప్ల కోసం గాంధీ హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. అల్లు అర్జున్తో పాటుగా గాంధీ హాస్పిటల్కి అల్లు అర్జున్ మామ ఇక్కడికి చేరుకోవడం జరిగింది. సో దీంతో చెకప్ల తర్వాత పోలీసులు ఏ స్టెప్ తీసుకోబోతున్నారు, ఇప్పటికే ఎఫ్ఐఆర్ కూడా సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా బయటికి రావడం జరిగింది. సంధ్యా థియేటర్ వద్ద జరిగినటువంటి తొక్కిసలాటలో ఒక మహిళ మృతి చెందడం, ఆ తర్వాత దాన్ని పోలీసులు సీరియస్గా తీసుకోవడం, దానిపైన కేసు నమోదు చేయడం, 3 సెక్షన్ల కింద కేసు ఫైల్ చేయడం, ఇవన్నీ కూడా చకచక జరిగిపోయాయి. అయితే ఇది ఇంత సీరియస్గా అవుతుందని కూడా ఎవరు ఊహించలేదు. అనూహ్యంగా అల్లు అర్జున్ ఇంటికి వెళ్ళినటువంటి పోలీసులు అక్కడ పోలీసులు వెంటనే అల్లు అర్జున్ని అదుపులోకి తీసుకొని సో విచారించి పంపిస్తారనుకున్నాం, కానీ నేరుగా ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి కోర్టుకు సబ్మిట్ చేసేటువంటి దిశగా అడుగులు పడుతున్నాయి. ప్రస్తుతం గాంధీ ఆసుపత్రి వద్ద అల్లు అర్జున్ లోపలికి వెళ్ళడం జరిగింది. హాస్పిటల్లో ప్రస్తుతం చెకప్లన్నీ ప్రాసెస్ అంతా కొనసాగుతుంది. హెల్త్ చెకప్లన్నీ కూడా పూర్తిగా కంప్లీట్గా కొనసాగుతున్నటువంటి పరిస్థితి నెలకొంది. భారీగా 3 కాన్వాయ్లలో పోలీసులు కూడా ఇక్కడికి తీసుకురావడం జరిగింది. అల్లు అర్జున్కి సెక్యూరిటీగా పూర్తి చాలామంది ఇప్పుడిప్పుడు అల్లు అర్జున్ చూడడానికా లేకుంటే ఇక్కడికి అరెస్ట్ అయినా తెలిసినటువంటి సందర్భంలో గాంధీ హాస్పిటల్ ముందుకు కూడా ఒక్కొక్కరిగా ఇక్కడికి చేరుకుంటున్నటువంటి సందర్భం అయితే మనకు కనిపిస్తుంది, పబ్లిక్ అంతా కూడా. సో దీంతో పూర్తిగా ఇక్కడ ఏం జరుగుతుంది, ఇక్కడి నుంచి ఎక్కడికి తీసుకువెళ్తారు అనేటువంటి ఒక పూర్తి స్థాయిలో ఒక ఉద్రిక్త వాతావరణం అయితే నెలకొంటుంది. ఊహించని పరిణామం అని చెప్పుకోవచ్చు. అల్లు అర్జున్ అరెస్ట్ అనేటువంటిది, అరెస్ట్ చేసి రిమాండ్కు తరలిస్తారా లేకుంటే విచారించి పంపిస్తారా అనేటువంటి సందిగ్ధత నేపథ్యంలో ఖచ్చితంగా కోర్టులో సబ్మిట్ చేసేటువంటి దిశగా ఈ ప్రాసెస్ అంతా కొనసాగుతుంది. సో ఈ నేపథ్యంలో పక్కగా కోర్టు సబ్మిట్ చేసిన తర్వాత రిమాండ్కి ఎక్కువ అవకాశాలు ఉన్నట్టుగా కనబడుతుంది. మరొక వైపు లాయర్లు, అదే ఎక్స్పర్ట్లు మిగతా వాళ్ళు కూడా ఈ కేసు నిలబడదు, అల్లు అర్జున్ A4గా ఉన్నాడు, A4గా ఉన్నటువంటి అల్లు అర్జున్ ఈరోజు కనీసం విచారణకు పిలవకుండా డైరెక్ట్గా నేరుగా అరెస్ట్ చేసి తీసుకువెళ్ళి కోర్టులో సబ్మిట్ చేయడం అనేది ఇది నిలబడేటువంటి ప్రక్రియ కాదు అంటూ కూడా వారు చెప్తున్నారు. ఏదేమైనా కూడా ప్రస్తుతం A4గా ఉన్నటువంటి అల్లు అర్జున్ ఈ కేసుకు సంబంధించి 3 సెక్షన్ల కింద కేసులు నమోదయ్యాయి. A4గా ఉన్నటువంటి అల్లు అర్జున్ని అరెస్ట్ చేసి కోర్టులో సబ్మిట్ చేయబోతున్నారు. దానికి సంబంధించి గాంధీ హాస్పిటల్లో పూర్తిగా ఇది ప్రాసెస్ అంతా కూడా కొనసాగుతుంది. పోలీసులంతా కూడా రూట్ క్లియరెన్స్ అంతా కూడా మార్గ మధ్యంలో ఎవరు అభిమానులు రాకుండా లేకుంటే ఆందోళన జరగకుండా ఇక్కడికే కొంతమంది అభిమానులు కూడా ఒక్కొక్కరిగా గాంధీ హాస్పిటల్కి చేరుకుంటున్నటువంటి సందర్భంలో ఎలాంటి ఉద్రిక్త పరిస్థితులు నెలకొనకుండా ట్రాఫిక్లో కూడా రోడ్డు మీద ట్రాఫిక్ క్లియరెన్స్ కూడా చేస్తూ పూర్తి స్థాయిలో పోలీసులందరూ కూడా భారీగా మోహరించారు. చాలా ఎత్తున పోలీసులు కూడా ఇక్కడికి రావడం జరిగింది. అటు ట్రాఫిక్ పోలీసులు, ఇటువైపు సివిల్ పోలీసులు అందరూ కూడా సమన్వయంతో ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి కొనసాగుతుంది. ప్రస్తుతం గాంధీ హాస్పిటల్లో అల్లు అర్జున్ చికిత్స నడుస్తుంది. ఆ హెల్త్ చెకప్కి సంబంధించిన పూర్తి అదంతా కూడా ప్రాసెస్ నడుస్తుంది. అక్కడి నుంచి నేరుగా నాంపల్లి కోర్టుకు తీసుకుపోయేటువంటి పరిణామాలు అయితే మనకు కనపడుతున్నాయి. ఏదేమైనా కూడా ఈరోజు జరిగినటువంటి అనూహ్య పరిణామంతో ఒక్కసారిగా అల్లు అర్జున్ అభిమానులందరూ కూడా తీవ్ర ఆందోళనకు గురైనటువంటి పరిస్థితి నెలకొంది. ఇదే ఊహించినటువంటి పరిణామం దిశగా కొనసాగుతూ అరెస్టు నార్మల్గా విచారిస్తారనుకున్నటువంటి సందర్భంలో నేరుగా కోర్టుకు తీసుకెళ్లి రిమాండ్ దిశగా వెళ్తుందనేటువంటి ఒక ఆందోళన అయితే ఇప్పుడు నెలకొంది. దీనికి సంబంధించి మెగా మిగతా సినీ ప్రముఖులందరూ కూడా ఒక్కొక్కరుగా రియాక్ట్ అవుతున్నారు. దిల్ రాజు కానీ మిగతా వాళ్ళందరూ పెద్దలందరూ కూడా ఒక్కొక్కరుగా రియాక్ట్ అవుతున్నారు అల్లు అర్జున్ అరెస్ట్కి సంబంధించి. అటు చిరంజీవి కూడా దీన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. వారు కూడా వస్తున్నట్టుగా సమాచారం అందుతుంది. ఆయన ఎక్కడికి వస్తారో తెలియదు కానీ బట్ చిరంజీవి కూడా దీనిపైన ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలుసుకుంటున్నారు. మిగతా సినీ ప్రముఖులందరూ కూడా అసలు ఏం జరుగుతుంది, ఊహించినటువంటి పరిణామంతో అనేటువంటి విషయాన్ని కూడా గమనిస్తున్నారు. ఏదేమైనా కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక్కసారిగా Pushpa 2 సక్సెస్ని పూర్తిగా సెలబ్రేట్ చేసుకుంటున్న సందర్భంలో ఊహించని పరిణామంగా కనపడింది ఇది అల్లు అర్జున్ అదేవిధంగా ఆయన అభిమానులకి. సో చూడాలి ఏ క్షణం ఏం జరుగుతుందో. ఆ గాంధీ హాస్పిటల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత పోలీసులు ఏ స్టెప్ తీసుకుంటారో, ఎక్కడికి తీసుకువెళ్తారనేది మాత్రం చూడాల్సి ఉంది.